సార్, నా పేరు Proddatur Babu, A P social S C welfare association district working ప్రెసిడెంట్ని, అదేవిధంగా A P Y S R teachers association state councillor. గత నలభై సంవత్సరాలుగా నేను దళిత ఉద్యమకారుడిగా అనేక విధాలుగా మా దళితుల అభ్యున్నతికి కృషి చేస్తున్నాను. మరి ముఖ్యంగా దళితుల ఆరాధ్య దైవమైనటువంటి ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని విజయవాడ పట్టణం నడిబొడ్డున స్థాపింపచేసిన మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా తరపున, నా దళిత జాతి తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ ఒక కొత్త చరిత్ర సృష్టికర్త అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి శతకోటి వందనాలు. మరి ఈనాటి సమావేశానికి ఒక ముఖ్యమైనటువంటి కారణం ఉంది. మాది గంగాధరంలో ఎస్సీ రిజర్వ్ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని, మాది పెనుమూరు మండలం. మా డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారు గత నాకు ఊహ తెలిసిన నలభై సంవత్సరాలుగా దళిత జాతికి ఎనలేని కృషి చేశారు. వీరు ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి వీర విధేయులు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుండి కూడా ఆ కుటుంబానికి ఎంతో విధేయతగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు కష్టకాలంలో ఉన్నప్పుడు ఒక ప్రముఖమైనటువంటి రాజకీయ పార్టీకి చెందిన అధినేత పుత్తూరుకు వచ్చి పదకొండు గంటల రాత్రిలో నారాయణ స్వామి గారిని పిలిపించి కొంత అధిక కొన్ని ఒక యాభై నుండి వంద కోట్లు డబ్బు ఆశ చూపి పార్టీ మారమన్నప్పుడు కూడా వంద కాదు కదా వెయ్యి కోట్లు ఇచ్చినా నేను ఆ రాజశేఖర రెడ్డి కుటుంబానికి అన్యాయం చేయను, ఆ కుటుంబాన్ని వదిలిపెట్టనని తన నిజాయితీని నిరూపించుకున్నటువంటి గొప్ప వ్యక్తి అన్నమాట. అంతేకాకుండా రాష్ట్రంలో దళిత వర్గానికి చెందినటువంటి చాలా సీనియర్ నాయకుడు, మేమందరూ కూడా అతన్ని ఎంతో గొప్పగా ఊహించుకుంటూ ఉంటాం. మా జాతి అభివృద్ధి కర్తగా కూడా ఆయన్ని చూస్తూ ఉంటాను. ఈయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత మా పెనుమూరు మండలంలో గత చాలా సంవత్సరాలుగా ముప్పై నలభై సంవత్సరాలుగా దళితులు ఘోరమైనటువంటి అణచివేతకు గురి కాబడ్డారు. దీనికంతా కారణం ఆ మండలంలో పెత్తనం చలాయిస్తున్నటువంటి ఒక పెత్తందారైనటువంటి మహాసముద్రం జ్ఞానేంద్ర రెడ్డి గారు, ఎక్స్ ఎంపీ గారు అన్నమాట. అలాంటి పరిస్థితుల్లో ఎలాంటి అభివృద్ధికి నోచుకున్నటువంటి మా మండలంలో ఎలాంటి రాజకీయంగా ఎదుగుదలకు గురి గురి కానటువంటి మా దళితులను కూడా ఒక స్థాయికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారు. ఈయన పెనుమూరు మండలానికి యాభై పడకల ఆసుపత్రిని తీసుకొచ్చారు. అదేవిధంగా బస్టాండ్ నిర్మాణం, షాపింగ్ కాంప్లెక్స్, టీటీడీ కళ్యాణ మండపం, అదేవిధంగా కలికిరి కొండని టీటీడీలో కలపడం, దాన్ని అభివృద్ధి కృషి చేయడం, సీసీ రోడ్లు, ఎన్టీఆర్ జలాశయం నుండి చెరువులకు అనుసంధానం చేస్తూ కాలువలు త్రవ్వించడం కోసం నూట తొంభై నాలుగు కోట్లు ఆయన ఎలా చేశాడో ఏమో, జగన్మోహన్ రెడ్డి కాళ్ళు పట్టుకున్నాడో చేతులు పట్టుకున్నాడో ఎలా ప్రాధేయపడ్డాడో కానీ మా మండల అభివృద్ధికి ఆయన చాలా నిధులు సేకరించుకొచ్చి అభివృద్ధి పనులన్నీ కూడా చేపట్టారన్నమాట. ఇలాంటి ఒక గొప్ప వ్యక్తిని, దళిత జాతి అభ్యున్నతికి కృషి చేస్తున్నటువంటి ఆ వ్యక్తిని, పెత్తందారి మనస్తత్వం కలిగినటువంటి ఒకే ఒక కుటుంబం, కేవలం ఒక పది మందిని, ఒక వంద ఓట్లు కెపాసిటీ వేయించగల కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తులను కూడా పెట్టుకొని ఆయన ఈనాడు మన నారాయణ స్వామి గారికి టికెట్ రానివ్వకుండా ఆ కులానికి చెందినటువంటి కొంతమంది నాయకులను అడ్డు పెట్టుకొని వాళ్ళ పలుకుబడిని ఉపయోగించి అసలు ఆయన ఈ రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఎంత నమ్మకస్తులంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారిని కొంతవరకు మనసును మార్చగలిగి అక్కడ ఏదో కుట్ర చేసి అతనికి ఎమ్మెల్యే టికెట్ రానివ్వకుండా అతన్ని ఎంపీగా పోటీ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈ జ్ఞానేందర్ రెడ్డి అనే వ్యక్తి గురించి కొన్ని విషయాలు మీకు నేను ఈ మీడియా ముఖంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే నేను దళిత నాయకుడిని కాబట్టి, దళిత ఉద్యమంలో పనిచేశాను కాబట్టి నా జాతి ఎంత అవసరం పడ్డదో నాకు బాగా తెలుసు అనమాట. నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు నుండి దళిత ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొన్న వ్యక్తిని. నేను ఏం చేశానంటే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కొత్తపల్లిపేటలో ఒక మీటింగ్ జరుగుతుంటే నేను కానీ దళిత అమ్మాయిని పెళ్లి చేసుకోనంటే జగన్మోహన్ రెడ్డి గారు నాకు ముఖ్యమంత్రి మా మంత్రి పదవి ఇచ్చేవాళ్ళని నా కులాన్ని ఎద్దేవా చేశారనమాట. అంతేకాకుండా గతంలో రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు అతని మీద అనేక విమర్శలు చేసినటువంటి వ్యక్తి. కాంగ్రెస్ రూలింగ్ రాదని చెప్పేసి ఆ పార్టీకి ద్రోహం చేసి ప్రజారాజ్యం పార్టీకి వెళ్ళినటువంటి వ్యక్తి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి అయినటువంటి రాజశేఖర రెడ్డి మీద అనేక విమర్శలు చేసినటువంటి వ్యక్తి అన్నమాట. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్య నిషేధం విధిస్తానంటే దానిపైన కామెంట్ చేసి ఆ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తక్కువగా మాట్లాడాడు. మీరు ఇది మద్య నిషేధం పెడితే పార్టీని ఎట్లా నడుపుతారు, ప్రభుత్వాన్ని ఎట్లా నడుపుతారు ఎద్దేవా చేసి విమర్శలు చేసినటువంటి వ్యక్తి. అంతేకాకుండా గతంలో దళిత వర్గానికి చెందినటువంటి కుతూహలమ్మ ఎమ్మెల్యేగా ఉన్నారు, మినిస్టర్గా ఉన్నారు. ఈ ఆమెని కులం పేరుతో దూషించారు. ఆమె ఎన్నోసార్లు మా దళిత నాయకుల దగ్గర బోరుని ఏడ్చింది. ఈ పదాలను బయట చెప్పాలో చెప్పలో తెలియదు కాదు, మాలముండ మాల లంజ అని తిట్టినటువంటి సందర్భాలు ఆమె ఎన్నోసార్లు మా దగ్గర ఏడ్చుకున్నటువంటి పరిస్థితులు అన్నమాట. అంతేకాకుండా మా మండలంలో దళితుల్ని తీవ్రంగా అణిచివేత గురి చేశారు. ఏ మా జాతికి సంబంధించినటువంటి మంత్రులున్నా ఎమ్మెల్యేలు ఉన్నా వాళ్ళ కండిషన్ పెట్టేవాళ్ళంట మహాసముద్రం జ్ఞానేంద్ర రెడ్డి వాళ్ళ కుటుంబం వాళ్ళు. ఏంటంటే మాకు తెలియకుండా ఏ ఎస్సీ కానీ మా మండలం నుండి నీ దగ్గరికి వచ్చి ఏ పనులు చేయించుకోరు, మేము పర్మిషన్ ఇస్తేనే నువ్వు చేయాలి. ఏంటండి మా ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలో నీ పెత్తనం ఏమిటి, నీ ద్వారా మేము పోవడం ఏంటి, మేము ఎస్సీలు ఓటేసి అతను గెలిపిస్తే మా జాతిని ఉద్ధరిస్తారని రిజర్వ్ కాన్స్టిట్యూన్సీ అంటే అర్థం ఏంటి? ఆ జాతి ప్రజలు అక్కడ ఎక్కువ మంది ఉన్నారు, పేదలు ఉన్నారు, వాళ్ళ అభివృద్ధిలోకి రావాలని కదా అలాంటి రిజర్వ్ నియోజకవర్గాలు పెట్టడం. అక్కడ మీ పెత్తనం ఏంటండి అంటే మేము రెడ్ల గురించి ఏం మాట్లాడలేదు. ఈ నియోజకవర్గంలో ఆరు మండలాలు ఉన్నాయి, ఐదు మండలాల్లో రెడ్ల గురించి మేము మాట్లాడు, అందరూ ఆయనకు వెన్నుదండగా ఉన్నారు, పార్టీకి దండుగా ఉన్నారు అనమాట. కానీ మా ఒక్క మండలంలోని ఒకే ఒక్క రెడ్డి అనే వ్యక్తి ఈ పెత్తందారి మనస్తత్వంతో మమ్మల్ని అసలు పాతాళానికి తొక్కేస్తున్నాడు రాజకీయంగా. ఇది మా దళిత జాతి మాత్రం నిజంగా దీన్ని వ్యతిరేకిస్తుంది, మేము ఏమాత్రం దీన్ని ఒప్పుకోమన్నమాట. మా మిస్సెస్ వైఎస్ఆర్ టీచర్స్ వైఎస్ఆర్ పార్టీలో ఎంపీటీసీ గెలిచిందండి. నలభై సంవత్సరాలుగా అక్కడ టీడీపీనే ఆరు వందల ఓట్లతో ప్రతి ఎన్నికల్లో కూడా వాళ్ళు జైకేతనం ఎగరేస్తున్నారు. అక్కడ అసలు ఉనికిని కాపాడుకోవడానికి కూడా మేము మా కుటుంబం కొంచెం ప్రయత్నం చేస్తూ, అంతేగాని అక్కడ ఎప్పుడు గెలిచిన దాఖలా లేదు. ఎంతో డబ్బులు పోగొట్టుకున్నాం, పార్టీకి పనిచేస్తారు మా కుటుంబం. నేను టీచర్ కాబట్టి నేను ప్రత్యక్ష రాజకీయాలు చేస్తాను వీల్లేదు కాబట్టి మా కుటుంబం ఇవన్నీ చేసుకుంటామండి. మా నాన్న ఉన్నాడు ఆ రోజుల్లో, ఆ రోజు కూడా మా నాన్న ఎన్నో రకాలుగా వేధించారు. కనీసం కాలనీలు కట్టుకోవడానికి కూడా మార్గం లేకుండా చేశారు ఈ మహాసముద్రం జ్ఞానేంద్ర రెడ్డి వారి కుటుంబము. ఇప్పుడు మొన్న ఎలక్షన్లో కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఏం జరిగిందంటే మా భార్యని పోటీకి పెట్టమని వాళ్ళే అడిగారు. క్యాండిడేట్ దొరకలేదు, ఎంతసేపు ఓడిపోతాడు, ఎవరు పోటీ చేస్తారండి మా సెగ్మెంట్ ఎంపీటీ సెగ్మెంట్లో నన్ను పిలిచి రిక్వెస్ట్ చేస్తున్నాడు, మీ భార్యను పెట్టండి టఫ్ ఫైట్ అని ఇస్తారంటే సరే నేను ఏదో తల వంచి పోటీకి నిలబెడితే మా భార్యను ఓడించడానికి కూడా సీక్రెట్గా వాళ్ళు పనిచేశారు, పార్టీ ఫండ్స్ నొక్కేశారు. మా సొంత ఖర్చులతో మేము హోరాహోరీ మొత్తం బాయ్కాట్ చేస్తే రాష్ట్రంలో మా పెనుమూరు మండలంలో పన్నెండు ఎంపీటీ సెగ్మెంట్లు ఉంటే ఒక్క సెగ్మెంట్లోనే ఎలక్షన్ జరిగింది. హోరాహోరీ జరిగితే చరిత్ర తిరగరాసి ముప్పై ఎనిమిది ఓట్లతో నా భార్య గెలిస్తే మూడు సార్లు వైస్ ఎంపీపీ పదవి అవకాశం వస్తే అక్కడ రాజకీయం చేసి మా భార్యకి పదవి లేకుండా చేసినటువంటి దౌర్భాగ్యుడు అనమాట. మరి మేము అవన్నీ కూడా పట్టించుకోకుండా కుటుంబం పార్టీకి నిజాయితీగా పనిచేస్తుంది అనమాట. తర్వాత ఎందుకు నేను వాళ్ళకి పదవి లేదంటే వాళ్ళు చైతన్యవంతులు, వాళ్ళ భర్త దళిత ఉద్యమాల్లో పనిచేస్తాడు, దళిత నాయకుడు, మమ్మల్ని మండలంలో ప్రశ్నిస్తాడు, మా అవినీతికి మా అవినీతిని ఎదిరిస్తాడు, క్వశ్చన్ చేస్తాడు, అందుకు లేదన్నటువంటి ఘనమైనటువంటి ఘనత కలిగినటువంటి వ్యక్తి అతన్ని. ఈ రోజు అతను ఎట్టా లాబింగ్ చేశాడో, ఎవరి కాళ్ళు వేలు పట్టుకున్నాడో ఏమో మాకు తెలియదు. కానీ మా యావత్ నియోజకవర్గంలో దళిత జాతి అంతా గొప్పగా చెప్పుకున్నటువంటి కళత్తూరు నారాయణ స్వామి గారికి టికెట్ ఇవ్వకపోవడం అనేది నిజంగా మా జాతికి జరిగిన అవమానంగా మేము భావిస్తున్నాం. అందరూ మాకు పొద్దున్న నిన్నటి నుండి ఫోన్ చేస్తున్నారు, ఎందుకు ఇలాంటి పరిస్థితి జరిగిందని. మాకు మాకు రెడ్డప్ప అనే వ్యక్తిని గతంలో ఎంపీగా ఉన్నారు, అతన్ని ఎమ్మెల్యే క్యాండిడేట్గా అనౌన్స్ చేశారు. ఏ రోజు కూడా ఏ గ్రామాల్లో కూడా ఏ మండలం కూడా ఆయన తిరిగినటువంటి దాఖలా లేదు. మాకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి దాఖలా లేదు. మేము మా దళితులందరూ కూడా నాకు ఫోన్ చేసి, అన్న దీనిపై మీరు కూడా గళం విప్పండి, మేమైతే అతన్ని ఒప్పుకోము, ఎందుకంటే అతను ఎప్పుడు మా అభివృద్ధి కృషి చేయలేదు, అతను ఎవరో చెప్పిన విధంగా పనిచేస్తున్నారు కాబట్టి మాకు అలాంటి వ్యక్తులు లేదు, మా జాతి అభివృద్ధి కృషి చేసినటువంటి వ్యక్తి ఈయన.